మనలో కొంతమంది వారి కుటుంబ సభ్యులకు ఎప్పుడైనా అత్యవసర పరిస్థితులలో రక్తదానం చేస్తారు. మరికొందరు రక్తదానం గొప్ప దానంగా భావించి 6 నెలలకొకసారి తప్పకుండా రక్తదానం చేస్తుంటారు. అయితే మనం ఒకరికి రక్తాన్ని దానంగా ఇవ్వడం వలన ఎన్నో ఆరోగ్య లాభాలున్నాయని వైద్యులు చెబుతున్నారు. మరి రక్తదానం చేయడం వలన కలిగే ఆ ఆరోగ్య లాభాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. గుండె యొక్క ఆరోగ్యం పెరుగుతుంది. మీరు రక్తదానం చేసినప్పుడు మీ పూర్తి గుండె ఆరోగ్యం మెరుగుపరచబడుతుంది. రక్తంలో ఉండే ఐరన్ స్థాయిలు అలాగే పెరుగుతూ ఉండడం వలన గుండె వ్యాధులకు గురయ్యే అవకాశం ఉంది. క్రమంగా రక్తదానం చేయడం వలన ఐరన్ స్థాయిలు కూడా చెక్ చేపించబడుతుంది. ఇలా చెక్ చేయడం వలన అదనంగా 88% గుండెపోటు శాతం వరకు తగ్గుతుంది. మరియు రక్తదానం వలన 33% గుండె వ్యాధులకు గురయ్యే అవకాశం తగ్గుతుంది. క్యాలరీల వినియోగం. ఒక పింట్ రక్తం అనగా 450 మిల్లీలీటర్లకు సమానం. అనగా మీ శరీరం 650 క్యాలరీలు ఖర్చు చేసింది అని అర్థం. కావున క్రమంగా రక్తదానం చేస్తూ ఫిట్నెస్ను పెంచుకోవచ్చు. కావున కనీసం సంవత్సరానికి ఒకసారి రక్తదానం చేసి ఇతరుల ప్రాణాలతో పాటు మీ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుచుకోవచ్చు. కొత్త రక్త కణాలు ఉత్పత్తి చెందుతాయి. దానం చేసిన వ్యక్తి నుండి రక్తం తీసిన వెంటనే రక్తం ఉత్పత్తి మొదలవుతుంది. ఇలా దానం చేయడం వలన కోల్పోయిన రక్త కణాలు 48 గంటలలో ఉత్పత్తి అవడం ప్రారంభమవుతుంది. మరియు 1 లేదా 2 నెలల్లో కోల్పోయిన ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి చెందుతాయి. క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. రక్తదానం చేయడం వలన క్యాన్సర్ కలిగే ప్రమాదావకాశాలు తగ్గుతాయి. అయితే కాలేయ, ఊపిరితిత్తుల, కోలన్, జీర్ణాశయ సంబంధిత మరియు గొంతు క్యాన్సర్ వంటి క్యాన్సర్ రకాలు కలిగే అవకాశాలు రక్తదానం వలన తగ్గుతాయని ఒక పరిశోధనలో రుజువైంది. మీరు కూడా కనీసం సంవత్సరానికి ఒకసారైనా రక్తదానం చేస్తూ తోటివారి ప్రాణాలను కాపాడ్డమే కాకుండా మీ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపడేలా చేసుకోండి.